చండూరు మున్సిపాలిటీ కేంద్రంలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు పదవ తరగతి పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో ర్యాంకులను సాధించారు. మార్చి రెండు వేల ఇరవై నాలుగు పదవ తరగతి ఫలితాలలో చండూరు మున్సిపల్ కేంద్రంలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్కు చెందిన ఐదుగురు విద్యార్థులు P Dhruvitha, K Nikhil Kumar, M Chandana, V Rakshitha, B Srividya ten point ten grade పాయింట్లతో స్టేట్ మొదటి ర్యాంకులను సాధించడంతో పాటు వంద శాతం ఉత్తీర్ణత సాధించారని గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్, టస్మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ కోడి శ్రీనివాసులు తెలిపారు. స్టేట్ మొదటి ర్యాంకులు సాధించిన విద్యార్థులకు పాఠశాలలో జరిగిన అభినందన కార్యక్రమంలో శాలువాలు కప్పి మెమొంటోలను అందించి అభినందించారు. ఈ విద్యార్థులందరూ మంచి చదువులు చదివి భవిష్యత్తులో ఉన్నత లక్ష్యాల వైపు పయనించాలని ఆశించారు. మంచి ఫలితాలు రావటానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి పదవ తరగతి ఫలితాలలో చండూరు గాంధీజీ విద్యా సంస్థలకు చెందినటువంటి ఐదుగురు విద్యార్థులు టెన్ బై టెన్ జీపీఏతో స్టేట్ మొదటి ర్యాంకును సాధించడం జరిగింది. కారింగ్ నిఖిల్ కుమార్, పాలకూరి ధృవిత, మేకల చందన, వడ్డీ రక్షిత, బోడ శ్రీ విద్య ఈ ఐదుగురు విద్యార్థులు ten by ten grade point సాధించి ఈరోజు చండూరు గాంధీజీ విద్యా సంస్థల్లో ఉత్తమ ఫలితాలు సాధించినందుకు గాను ఆ విద్యార్థులందరినీ కూడా శాల్వాతో మెమోంటోలు బహుకరించి సన్మానించడం అనేది జరిగింది. మరి ఇట్టి ఫలితాలు సాధించినటువంటి ఈ విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని ఆ లక్ష్యాలను సాధించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నైన్ పాయింట్ ఎయిట్ గ్రేడ్ పాయింట్లతో స్టేట్ రెండో ర్యాంకును కూడా గంజి అనూష, సయ్యద్ అయేషా అంజుమ్, మురారి శెట్టి శ్రీ తేజస్విని, గొంది స్రవంతి, ముంజంపల్లి చరణ్, భూతరాజు చంద్రస్మిత ఈ విద్యార్థులు కూడా మరి నైన్ పాయింట్ ఎయిట్ మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా వంద శాతం ఫలితాలు పాఠశాల విద్యార్థులు సాధించారు. చాలా గర్వకారణంగా తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కృషి చేసినటువంటి మా ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.